Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Tollywood star director Rajamouli చిక్కుల్లో పడ్డారు. Rajamouli ఆయన భార్య రమ తనను ఎంతో టార్చర్ చేశారని, దానివల్ల తాను ఆత్మహత్య చేసుకోబోతున్నాని అంటూ ఆయన స్నేహితుడైన ఉప్పలపాటి శ్రీనివాసరావు ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అలాగే ఈ వీడియోలో తాను చెబుతున్న విషయాలన్నిటినీ మరణ వాంగ్మూలంగా పరిగణించాలని ఆయన కోరారు. అసలు రాజమౌళికి ఆయనకి ఉన్న సంబంధం ఏంటి? పైగా ఒక మహిళ వల్ల తమ మధ్య గొడవలు వచ్చాయని ఆయన ఎందుకు చెబుతున్నారు? ఇంతకీ ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు ఏమయ్యేవారు? వీటన్నిటి మీద మంచి అనాలిసిస్ అందించడానికి సినీ క్రిటిక్ భరద్వాజ గారు నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే భరద్వాజ గారు.
నమస్తే.
ముందుగా అసలు ఈ ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎవరు? ఆయనకి రాజమౌళి గారికి ఉన్న సంబంధం ఏంటంటారు?
అంటే వీళ్ళిద్దరూ కలిసి మద్రాస్ నుంచి మా ట్రావెల్ ఉందని చెప్తున్నాడు ఆయన. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అవకాశాల కోసం వెతుక్కుంటూ చేసినటువంటి ప్రయాణంలో వీళ్ళందరూ ఒకళ్ళకొకళ్ళు తారసపడి ఉండొచ్చు. ముళ్ళపూడి వర కూడా ఉన్నాడు ఈ టీంలో ఆ టైంలో. అంటే రాఘవేంద్రరావు గారి కాంపౌండ్లో వీళ్ళు మొదట ట్రేస్ అయ్యారు. కానీ అంతకంటే ముందు క్రాంతి కుమార్ గారి దగ్గర పనిచేశాడు ఈయన. ఎవరు? రాజమౌళి. మెడ్రాస్లో క్రాంతి కుమార్ గారి ఆఫీస్లో కొంతకాలం పనిచేశాడు. ఆ అక్కడి నుంచి మా జర్నీ ఉంది అని ఇతను ఈ వీడియోలో చెప్తున్నాడు. ఉండి ఉండొచ్చు. అలాగే ఇతని పేరు యమదొంగ సినిమా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వేశారు అని ఆ కార్డు కూడా షో చేశాడు అతను. ఆ కార్డులో U Srinivasarao one two three four అని ఉంది. ఆ వన్ టూ త్రీ ఫోర్ ఎవరు ఏమిటి అనేది క్లారిటీ లేదు, కానీ అలా వేశారు అని చెప్పాడు ఈయన. మేబీ అప్పటి వరకు రిలేషన్ బాగానే ఉండి ఉండొచ్చు వాళ్ళిద్దరిది. అలాగే ఈ వీడియోలో అతను ప్రధానంగా చెప్తోంది ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి ఒకే అమ్మాయిని ప్రేమించామని చెప్తున్నాడు రాజమౌళి. అలాగే ఇతను ఈ శ్రీనివాసరావు ఒకే అమ్మాయిని ప్రేమించాం మేము, ఆ అమ్మాయికి పెళ్లి కాకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దని తనే ఆపేశాడు, అందువల్ల నాకు పెళ్లి కాలేదు అని చెప్తున్నాడు ఈయన. ఇంతకాలం తర్వాత ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు అంటే యమదొంగ నుంచి శాంతినివాసం సీరియల్కి కూడా చాలా గ్యాప్ ఉంది. అప్పుడు ఎందుకని ఇది చర్చకి రాలేదు? అప్పుడు బాగున్న రిలేషన్ ఇప్పుడు ఎందుకు చెడిపోయింది అంటే ఇప్పుడు ఈ వీడియోలో చాలా విషయాలు ప్రస్తావించాడు ఆయన. లెటర్ కూడా ఉంది దాంతోపాటు. ఆ లెటర్లో కూడా చాలా విషయాలు చెప్పాడు. అంటే తనతో పాటు ఎదుగుతున్నటువంటి డైరెక్టర్లు కానీ, తనకి పోటీ అనుకున్నటువంటి డైరెక్టర్లను కానీ ఇతను రకరకాల పద్ధతుల్లో వాళ్ళని అణిచేస్తాడు అని కూడా చెప్తున్నాడు ఈయన.
చెబుతూ దానికి ఇతనికి కొన్ని క్షుద్ర విద్యలు వచ్చని కూడా చెప్తున్నాడు రాజమౌళికి.
రాజమౌళికి.
రాజమౌళికి వాటి ఆధారంగా వినాయక్ని ఇబ్బంది పెట్టాడు, లేకపోతే సురేందర్ రెడ్డిని ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు అనిల్ రావిపూడిని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నాడు అన్న లెవెల్లో కూడా రాశాడు. ఇవి కొంచెం ఇతని సైకలాజికల్ కండిషన్ ఏమిటి అనేది అనుమానం వచ్చే పద్ధతిలో ఉంది అది. ఆ రాత, ఆయన మాట్లాడిన పద్ధతి కూడా. ఒకవేళ ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉండుంటే అది సాల్వ్ చేసుకోవచ్చు కదా, ఆ అమ్మాయి అయినా ఓపెన్ అయ్యి మాట్లాడి ఉండేది కదా, ఎందుకు ఆ అమ్మాయి ఓపెన్ కాలేదు? నిజమేనా ఇది, లేకపోతే ఇతను ఆ ఇల్యూజన్లో ఉండి మాట్లాడుతున్నాడా అనేది ఒకటి. జనరల్గా ఏం జరుగుతుందంటే చాలా సందర్భాల్లో సైకలాజికల్గా ఒక డిప్రెషన్ గురైపోయిన తర్వాత వీళ్ళకి వీళ్ళే కొన్ని నా జీవితం ఇలా కావడానికి ఇవి కారణాలు అని చెప్పి బలంగా నమ్మటం మొదలు పెడతారు. ఈ నమ్మటం ఎంతగా జరుగుతుందంటే ఇది తప్పు అని ఎవరు చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, చివరికి చివరికి వాళ్ళే యాక్సెప్ట్ చేయరు. ఇది నేను కల్పించుకున్న ప్రపంచం అని అతనే యాక్సెప్ట్ చేయడు. ఆ కండిషన్లో ఉన్నాడు ఇతను అని అనిపిస్తోంది. ఆ కండిషన్లో చేసిన వీడియో ఇది. అంటే తను బలంగా నమ్మేసిన విషయాలు ప్రపంచంతో నమ్మించే ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు అనిపించింది అతను మాట్లాడుతున్న ధోరణి చూస్తే. ఆ లెటర్లో కూడా ఆ ధోరణి ఉంది. అందుకని ఇది స్ట్రైట్ అవే, అంటే ఇందులో ఏమీ రాజమౌళిని తప్పుపట్టడానికి ఏం లేదు. సినిమా ఇండస్ట్రీలోనే కాదు ప్రపంచంలో ఎవరైనా ఏ అమ్మాయినైనా ఇష్టపడవచ్చు, తప్పేం లేదు దానిలో. దాన్ని ఇతనితో ఆయన మాట్లాడాడు అని చెప్తున్న దానికి ఎక్కడ ఆధారాలు లేవు, ఆధారాలు చూపించరని చెప్తున్నాడు ఇతను. అది మా ముగ్గురి మధ్య జరిగిన గొడవ అని. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈయనొక్కడే ఎందుకు ప్రస్తావిస్తున్నాడు, ఆ అమ్మాయి ఎందుకు మాట్లాడలేదు, ఆ అమ్మాయి ఉందా చనిపోయిందా ఆ విషయం అయినా చెప్పాలి కదా. ఏ రకమైన క్లారిటీలు లేకుండా ఆయన గాలిలో రకరకాల విషయాలు మాట్లాడేసి ఇవన్నీ సుమోటోగా తీసుకుని అర్జెంటుగా అతన్ని అరెస్ట్ చేసి రాజమౌళిని లై డిటెక్టర్ టెస్టులు చేసి అతని దగ్గర నుంచి నిజాలు తెలుసుకోండి అని చెప్తున్నాడు. అయితే ఇతనికి తెలుసో తెలీదో కానీ లై డిటెక్టర్ టెస్టుల్లో కూడా నిజాలు బయటకు రావడం లేదు అనే విషయం తెలియాలి ఆయనకి. అందుకని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు. మేబీ అతను ఆర్థికంగా ఏదైనా దెబ్బతిని ఉండొచ్చు, జీవితంలో దెబ్బతిన్నాను అనే ఫీలింగ్తో కూడా ఆ పరిస్థితికి వెళ్ళి ఉండొచ్చు. అందుకని అతను చెప్తున్న దానిలో నిజానిజాలు ఏమిటి అనేది అనుమానాస్పదమే.
భరద్వాజ గారు, ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు చేసిన కొన్ని విమర్శలు కావచ్చు, ఆరోపణల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఆర్యా టూ సినిమా మాదిరిగానే ఓ మహిళ మా ఇద్దరి జీవితాల్లోకి ప్రవేశించింది, మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని చెప్పారు. అలాగే ఆమెను పెళ్లి చేసుకోవాలని రాజమౌళి అనుకున్నారు అని, అలాగే నలుగురు కలిసి జీవించాలి అనుకున్నాం. నలుగురు అంటే రమా రాజమౌళితో పెళ్లి తర్వాత ఇదంతా నడిచినట్టుగా తెలుస్తోంది. మీరేమంటారు?
అంటే పెళ్ళికి ముందే జరిగి మొదలైంది ఇది. పెళ్ళికి ముందే మొదలై పెళ్లి తర్వాత కూడా కొనసాగింది అనేది అతను చెప్పదలుచుకున్నటువంటి విషయం.
కంటిన్యూ అయింది.
కొన అంత ఓపెన్గా ఉన్నప్పుడు ఇది చర్చనీయాంశం, ఇతను ఎందుకు పెళ్లి చేసుకోలేదు అనేది. ఇప్పుడు అవతల ఇంకో మనిషి ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నప్పుడు ఇతనైనా బయటకు వెళ్ళిపోయి తన జీవితాన్ని తను సెటరైట్ చేసుకుని ఉండొచ్చు కదా, ఎందుకు ఆ ప్రయత్నం చేయలేదు? ఇలా రకరకాల ప్రశ్నలు ఉన్నాయి అతని. అంటే అతని స్టేట్మెంట్లోనే చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి, కాంట్రడక్షన్స్ ఉన్నాయి. ఇన్నిటి మధ్య గందరగోళంగా మాట్లాడాడు, క్లారిటీ లేకుండా. ఓపెన్గా మాట్లాడాలి కదా, ఇదిగో మేము బలానా అమ్మాయితో, ఆ అమ్మాయితో నేను ప్రేమలో ఉన్నాను, నేను కూడా ప్రేమలో ఉన్నానని చెప్పాడు అతను అన్నాడు. చెప్పినప్పుడు ఇతను తప్పుకోవాలి సీన్లో నుంచి, తప్పుకోలేదు. మధ్యలో అసలు ఆ అమ్మాయి ఏం అభిప్రాయపడింది అనేది కదా కీలకం. ఆవిడెందుకు ట్రావెల్ అవుతుంది వీళ్ళందరితోనూ? ఆవిడ కదా బయటకు వచ్చి మాట్లాడాల్సింది, ఆవిడ కదా బలైపోయింది నిజానికి వీళ్ళందరికీ. కాబట్టి ఆ పాత్ర ఎవరో తెలియకుండా ఇది నమ్మటం కష్టం. అందుకని చాలా గందరగోళం అయితే ఉంది దీనిలో. ఒక అంటే తన అతని ఫ్రెండే కావచ్చు, కానీ ఎక్కడో గాయపడ్డాడు అతను. Rajamouli తనని ఎక్కడో కూర్చోబెడతాడు అని ఇతను అనుకుంటే అతను ఆ పని చేయకపోవడము, లేదు రకరకాల సందర్భాల్లో పట్టించుకోకపోవడము, ఏదో ఒక డిటాచ్మెంట్ ఉంది వాళ్ళిద్దరి మధ్య. దాని నుంచి హర్ట్ అయ్యాడు ఇతను. హర్ట్ అయి తనకి తానే ఒక కథని నమ్ముతూ దాన్ని ఇప్పుడు ప్రపంచంతో నమ్మించే ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు అర్థమైంది. దానిలో నిజానిజాలు ఏమిటి అనేది లై డిటెక్టర్ టెస్టులతో తేలుతుందని కూడా నేను అనుకోవడం లేదు.
అంటే వాళ్ళ మధ్య ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీయే నడవలేదంటారా?
సంబంధం ఉండుండొచ్చు, ఉండదు అని నేను అంటం లేదు. డెఫినెట్గా Rajamouli ఒక అమ్మాయిని ప్రేమించి ఉండొచ్చు, ఆ విషయం ఇతనికి తెలిసి ఉండొచ్చు, ఆ అమ్మాయిని ఇతను కూడా ఇష్టపడి ఉండొచ్చు. వీటి ప్రాతిపదికన అతను ఒక స్టోరీ అల్లుకున్నాడు మనసులో, అల్లుకుని ఆ స్టోరీని చెప్తున్నాడు ఇప్పుడు ప్రపంచానికి. రెండోది, ఈయన క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నాడు, అదొక గొడవ. అందుకని ఇవన్నీ కలగలిసి గందరగోళంగా మాట్లాడుతున్నాడు ఆయన. మాట్లాడుతూ దేనికి ఆధారాలు చూపించను అంటున్నాడు. ఈ ఆధారాలు చూపించను, లై డిటెక్టర్ టెస్ట్ చేయించు చేసుకోండి మీరు కావాలంటే, నేను అతన్ని ఏదో చేయటం కోసం చేయటం లేదు, ఇదంతా నా ఉద్దేశం కాదు, అతను ఇప్పటికీ నన్ను టార్చర్ పెడుతున్నాడు, ఇవన్నీ బయటకు చెప్తానేమో అని. ఈ బయటకు చెప్తాడేమో అని టార్చర్ పెట్టడం ఏమిటి? టార్చర్ పెడితే చెప్తారు కదా, టార్చర్ పెట్టకపోతే చెప్పరు, కానీ టార్చర్ పెడితే చెప్తారు కదా. ఆ మాత్రం జ్ఞానం లేదా అతనికి, రాజమౌళికి? చెప్పకూడదు అని టార్చర్ పెట్టే తలుచుకుంటే చంపేస్తారు, ఒక పద్ధతి. అతను చంపలేదు, పైగా ఇతన్ని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా తన బ్యానర్ సినిమాలో పెట్టాడు. కాబట్టి ఇతని దగ్గరే గందరగోళం ఉంది.
చాలా చాలా సందర్భాలలో, చాలా సంఘటనల్లో హర్ట్ అవుతూ ఉంటారు. ఇది రిపీటెడ్‌గా జరుగుతుంది ఒకే పర్సన్ నుంచి. ఈ సంఘటనలన్నీ వాళ్ళ మనసుల్లో పోగుపడి, వీటన్నిటి ఆధారంతో ఒక కథ తయారు చేసుకుని, ఆ కథని వాళ్ళు నమ్ముతూ పక్క వాళ్ళని కూడా నమ్మించే ప్రయత్నం చేస్తారు. అలాంటి గందరగోళం ఏమో ఏదన్నా ఉందా అతనిలో అని నా డౌటు. ముందు అతన్ని తీసుకెళ్ళి ఒక సైకియాట్రిస్ట్ దగ్గర కూర్చోబెట్టాల్సిన అగత్యము, అవసరము అయితే ఉంది.
ఇన్నేళ్ల తర్వాత ఈ మహిళా ప్రస్తావన పర్టికులర్గా ఇప్పుడే ఎందుకు తీసుకొస్తున్నారు? దీని వెనక ఇంకేదైనా కారణం ఉందంటారా?
ఇప్పుడు ఆయనకేదో ప్రయోజనం ఉండి ఉంటుంది. ప్రయోజనం లేకుండా ఈ వీడియో బయటకొచ్చిందని నేనైతే అనుకోవడం లేదు. ఆయన షూట్ చేసుకున్నాడు selfie video. Selfie video, letter ఇలాంటివి ఈ మధ్యకాలంలో కొంచెం చాలామంది చేస్తున్నారు. అది కూడా సైకలాజికల్ రీజన్సే. ఈ మధ్య ఒక జర్నలిస్ట్ వైఫ్ కూడా అలా వీడియో చేసి, అంటే ఒక అది సాల్వ్ అయిపోయే ప్రాబ్లమే. సాల్వ్ చేసుకునే ప్రాబ్లం కూడా. కానీ ఆవిడేదో డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి స్పాట్‌లో డెసిషన్ తీసేసుకుని అలా వెళ్ళిపోయారు.
బెంగళూరు టెకీ అతుల్ సుభాష్ కూడా ఇలాగే సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు.
అవును. ఈ సెల్ఫీ వీడియో, లెటర్‌లు అనేది చ రకరకాలుగా చూస్తున్నాం మనం. అంటే తాత్కాలికంగా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి అవతల ఎవరో ఒకళ్ళని, అంటే తన చావుకి సంజాయిషీ చెప్పుకోవడానికి ఇంకెవరినో లాగటం అనేది ఒక ప్రోగ్రామ్‌గా జరుగుతోంది. కొన్ని విషయాల్లో నిజంగానే అవతల వాళ్ళు సఫర్ చేస్తారు. ఇప్పుడు ఈవిడ విషయంలో నిజంగానే సఫర్ చేశారు అవతలాళ్ళు. అది ఉన్న గొడవే, అందరికీ తెలిసిన గొడవే, కానీ పరిష్కారం చేసుకోగలిగిన గొడవ. కానీ పరిష్కారం చేసుకోవటం కన్నా కూడా హర్ట్ అయి చేసినటువంటి పని అది. ఇది ఆ కేసు కాదు ఇతనిది. ఇతను ఈ వీడియో చేయటము, దీని ద్వారా తను ఎవరినైతే శత్రువుగా భావిస్తున్నాడో వాళ్ళని బలంగా ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళ కెరియర్‌ని డిస్టర్బ్ చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంది ఇతనికి. ఇవన్నీ పెట్టుకుని మనసులో అవన్నీ వెళ్ళగక్కాడు అంతే.
భరద్వాజ గారు, మనము ఈ ముక్కోణపు ప్రేమ కథను పక్కన పెడితే శ్రీనివాసరావు చేసిన ఇంకొన్ని ఆరోపణల గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా రాజమౌళికి క్షుద్ర విద్యలు వచ్చు, ఇదేమీ చిన్న విషయం కాదు.
<laughs>
అంత పెద్ద డైరెక్టర్ జక్కన్నగా పేరు తెచ్చుకుని ఆయన క్షుద్ర విద్యలు చేసి పైగా తనకి పోటీగా ఉన్న డైరెక్టర్స్ని ఆయన లొంగ తీసుకుంటాడు, వాళ్ళని కుంగదీస్తాడు అనే విమర్శలు చేయడం, ఇలాంటివి సెల్ఫీ వీడియోలు చెప్పడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే అది ఆయన క్యారెక్టర్ని కూడా చూపిస్తుంది, రాజమౌళి క్యారెక్టర్ని. ఇదేమైనా రాజమౌళి గారి మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందంటారా?
ఇవే ఉండదండి. ఇది జ- అందరికీ తెలుసు ఇందులో లాజిక్ ఏమిటి, ఇందులో ఏం మాట్లాడుతున్నాడు అతను, లాజికల్గా ఉన్నాడా గందరగోళంగా ఉన్నాడా అనేది అర్థమయ్యే పద్ధతిలోనే ఉంది అతని రాత మాట రెండూ కూడా. ఆ లెటరు గందరగోళంగానే ఉంది, ఇది గందరగోళంగానే ఉంది. అయితే దీనిలో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, కానీ ఆ వాస్తవాలు అభ్యంతరకరమైనవి అయితే కాదు. అభ్యంతరకరము, చేయకూడని పనులు అనుకునేవేవీ లేవు దానిలో.
ఈ క్షుద్ర విద్యలు అనేది కూడా అతను అతని ఇల్యూజన్ కావచ్చు. చాలామంది మాట్లాడతారు ఇలాగ. అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మీద ఒక టాక్ ఉండేది ఆ రోజుల్లో. ఆయన ఏ సింగర్ని రానివ్వడు ఇండస్ట్రీకి, అందరినీ గెంటేస్తాడు, తనే పాడాలి అని అనుకుంటాడు, ఇలా ప్రచారం జరిగేది. అంటే అది జనాలకి అర్థ ఎలా అర్థమయ్యేదంటే, ఎవరైనా వస్తే ఆయనే లాక్కెళ్ళి ట్రైన్ ఎక్కించి మద్రాసు నుంచి పంపించేస్తున్నాడేమో అనిపించే లెవెల్లో ప్రచారం జరిగింది. కానీ అది వాస్తవం కాదు, వాస్తవం కాదు. కొంతమంది సింగర్స్ వచ్చారు, పోటీ పడ్డారు, కానీ అతని సమర్థత వలన మాత్రమే అతను నిలబడ్డాడు. కాబట్టి ఇక్కడ కూడా అలాంటి పరిస్థితే. వీళ్ళందరూ కాంటెంపరరీ కావచ్చు. ఇప్పుడు వరా ముళ్ళపూడి గారు ఉన్నాడు, ఆయనకి సక్సెస్ రాలేదు కదా, ఆయన టాలెంట్ తక్కువ అని అనలేం కదా. ఆయన ఇచ్చినటువంటి కథతోనే ఈయన సునీల్తో సినిమా తీశాడు మర్యాద రామన్న, అది హిట్ కదా. కాబట్టి ఎవరి టాలెంట్ వారిదే. మరి ఆయన సోలోగా హిట్ కొట్టలేదు వరముళ్ళపూడి, అంత మాత్రం చేత ఆయన తక్కువవాడు అని అనలేం. ఆయన కూడా ఎప్పుడూ rajamouli గురించి బ్యాడ్గా మాట్లాడిన సందర్భం లేదు. అలా తన టీం మెంబర్స్ అందరితోనూ ఆయన కలిసి ఉండటము, వాళ్ళతో కలవటము ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇతను ఎక్కడ డిటాచ్ అయ్యాడు, ఎక్కడ ఇబ్బంది పడ్డాడు, ఎక్కడ హర్ట్ అయ్యాడు అనేది తెలియదు. హర్ట్ అవ్వచ్చు. ఒక టీంలో ఒక మెంబరు ఎవరైనా ముందుకు వెళ్ళినప్పుడు ఇతను అనుకున్న పద్ధతిలో అతను ఇతనికి సహాయం చేసి ఉండకపోవచ్చు. ఎక్కడో హర్ట్ అయ్యాడు ఇతను బలంగా. ఆ హర్ట్ అవ్వటము, ఇతను సైకలాజికల్ డిజార్డర్కి వెళ్ళిపోవటము, ఈ గందరగోళంలో నుంచి ఇదంతా చేస్తున్నాడు. ఇప్పుడు ప్రపంచాన్ని గందరగోళపరిచే పనిలో ఉన్నాడు అతను. ఇది ఏమైంది అంటే చాలామందికి డౌట్ ఉంది, నిజంగానే సూసైడ్ చేసుకుని చనిపోయాడా, ఉన్నాడా లేడా అనేది ఒకటి జరుగుతోంది ఇప్పుడు. ముందు అతన్ని ట్రేస్ చేసి పట్టుకుని అతని కండిషన్ ఏంటి, అతని మెంటల్ సౌండ్ ఏమిటి అనేది తెలుసుకోవాలి.
Rajamouli తో తనది మూడు దశాబ్దాలకు పైగా స్నేహం, పైగా తన వయసు ఇప్పుడు యాభై నాలుగేళ్లు, ఇంకా పెళ్లి చేసుకోలేదని చెప్తున్నాడు. అంటే ఆ అమ్మాయిని నేనంతా ప్రాణప్రదంగా ప్రేమించాను, ఆమె నాకు దక్కలేదు, అయినా ఇలాగే ఒక బ్యాచిలర్గా ఉండిపోయానని చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే ఇది పూర్తిగా వ్యక్తిగత వ్యవహారం అనుకోవాలా? ఎందుకు అంటే ఇక్కడ క్షుద్ర పూజలు అనే వ్యవహారాన్ని తీసుకొచ్చాడు వి వినాయక్ కావచ్చు, ఇప్పుడు అనిల్ రావిపూడిని కూడా ఆయన టార్గెట్ చేశాడు rajamouli అని ఈయన అంటున్నారు. అంటే అనిల్ రావిపూడి ఈ మధ్య సంక్రాంతికి వస్తున్న సినిమాతో బంపర్ హిట్ కొట్టి ఓ రేంజ్లో ఉన్నారు కదా, ఆయన ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. అంటే ఈ శ్రీనివాసరావుది ఇది పూర్తిగా వ్యక్తిగత వ్యవహారంగా మనం చూడాలా, లేదంటే వెనక ఎవరైనా ఉండి ఆయనతో ఇదంతా చేయించారని అనుమానించవచ్చంటారా?
వెనక ఎవరో ఉండైతే ఇంత లూజ్గా ఉండదు వ్యవహారం, ఇంకొంచెం కాంక్రీట్గానే జరుగుతుంది.
స్క్రీన్ ప్లే
ఇది చాలా లూజ్గా ఉంది, గందరగోళంగా ఉంది, కన్ఫ్యూజన్గా ఉంది. ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా అతని క్రియేషనే అనేది అర్థమయ్యే పద్ధతిలోనే ఉంది. అందుకని ఇలాంటి కేసులు ఉన్నాయి కొన్ని. అంటే చాలామంది డిప్రెషన్‌లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కొన్ని అబద్ధాలు నమ్మేసి, ప్రపంచం తన అబద్ధాలు తను మాట్లాడుతోంది అబద్ధం అని తెలుసుకుందేమో అని ఒక డౌట్ ఉంటుంది వీళ్ళకి. ఏ ఇద్దరు మాట్లాడుకుంటున్నా తన గురించి, తను చెప్తున్న విషయాల గురించి, అందులో ఉన్న అబద్ధాల గురించి మాట్లాడుకుంటున్నారేమో అని వీళ్ళు ఫీల్ అయిపోయి, వాళ్ళ మీద దాడులు చేసి చంపేసిన సందర్భాలు, కేసులు కూడా ఉన్నాయి. అలా జరుగుతుంది. అలా జరుగుతుంది. మనం చెప్పలేము. ఎవరిని కాలిక్యులేట్ చేసే పరిస్థితి కాదు. వాళ్ళు బయటకి మామూలుగానే కనిపించవచ్చు. కానీ వాళ్ళ మెదడులో వేరే కార్యక్రమం, ఒక వేరే సినిమా రన్ అవుతూ ఉంటుంది. ఆ రన్ అవుతున్న సినిమా మనకు అర్థం కాదు. వాళ్ళు ఇలాంటి గందరగోళాలు ప్రవేశపెడుతూ ఉంటారు ప్రపంచంలోకి. అలా ప్రవేశపెట్టిన ఒక గందరగోళంగానే చూస్తున్నాను దీన్ని. అతను కాంక్రీట్‌గా ఫైట్ చేయదలుచుకుంటే ఆ అమ్మాయి ఎవరు, ఇదిగో ఇతను, నా జీవితం ఇలా కొలాప్స్ అయిపోయింది ఓపెన్‌గా చెప్పేయచ్చు. అది అందులో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? తనకి పెళ్లి కాకపోవడానికి ఆయన తప్పే ఉంది. ఆ రిలేషన్‌లో ఉన్నాను నేను, అతను దాచినట్టుగా ఎక్కడా లేదు. అంటే తను ఆ అమ్మాయిని ప్రేమిస్తుండగా అతను దొంగచాటుగా వచ్చాడు అని లేదు అక్కడ. ఓపెన్‌గానే ఉంది విషయం అంతా. అతను మాట్లాడిన దానిలోనే. అతను ప్రేమించాడు ఆ అమ్మాయిని, నేను ప్రేమించాను అని చెప్పాడు. ఈ రెండు ప్రేమల్ని ఆ అమ్మాయి ఎలా చూసింది అనేది ఆవిడ యాంగిల్లో చూడాలి. అక్కడ చెప్పడానికి ఆవిడ లేదు. ఆ పాత్ర ఎవరో తెలియదు ప్రపంచానికి. అది నిజంగా ఉన్న పాత్ర, ఈయన కల్పించిన పాత్ర కూడా తెలియదు. ఇలా చాలా గందరగోళం ఉంది అతని ప్రకటనలో. అంటే ఒక మనిషి ఒక యూనిట్, దానికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు విషయాల్ని. కాబట్టి ఇందులో మూడు క్యారెక్టర్లు చెప్పాడు ఆయన, ఒకటే ఎక్స్ప్రెషన్ ఉంది. ఈయన ఎక్స్ప్రెషన్ మాత్రమే ఉంది, ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ లేదు, rajamouli ఎక్స్ప్రెషన్ లేదు. ఇవి లేకుండా ఆయన మాట్లాడాడు. కాబట్టి దాన్ని ఏ మేరకు నమ్మాలో ఆ మేరకే నమ్మాలి. అంతకు మించి దానికి వాల్యూ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే అనుకోవటం లేదు.
తన సెల్ఫీ వీడియోలో సూసైడ్ నోట్లో ఈ శ్రీనివాసరావు అనే వ్యక్తి రామాయణ మహాభారతాల ప్రస్తావన తీసుకొచ్చారు. ఆడవాళ్ల వల్ల యుద్ధాలు జరిగాయని కూడా మనం చూసాం, నా జీవితంలో కూడా అదే జరిగింది అని చెప్పి ఇద్దరు మహిళల్ని ప్రస్తావించారు. ఒకటి ఆయన ప్రేమించిన మహిళ కావచ్చు, ఇంకొకటి రమా rajamouli. ఇందులో రమా rajamouli పాత్ర ఏంటంటారు?
rajamouli గారికి తెలిసి జరిగిందని కూడా ఎస్టాబ్లిష్ చేయలే అతను తెలివిగా. అంటే నీకు మ్యారేజ్ అయిపోయింది కదా అన్నప్పుడు, ఒకవేళ అలా జరిగినా ఇది ఇది నలుగురు మధ్య ఉంటుంది కదా అన్నట్టుగా మాట్లాడాడు అతను అని మాత్రమే చెప్పాడు ఈయన. ఆవిడకి తెలిసి ఆవిడ యాక్సెప్టెన్సీతో జరుగుతోంది అనేది కూడా మనకి ఇతని మాటల నుంచి ఎస్టాబ్లిష్ కాదు. అందుకని అందుకని గందరగోళం ఉందనేది.
కేవలం వీళ్ళ ముగ్గురికి సంబంధించింది. ఈ పురాణాల్లో యుద్ధాలన్నీ ఆడవాళ్లతో జరిగినాయి అని చెప్పేది ఒక జనరల్ ఫినామినాగా మార్చారు అంతే. అన్ని యుద్ధాలు అలా జరగలేదు, ఏ యుద్ధము కూడా అలా జరగలే. ద్రౌపది కోసం జరిగింది కాదు భారత యుద్ధం, అది ఆస్తుల గొడవ. వాళ్ళ ఆస్తుల కోసం గొడవ పడ్డారు అంతవరకే. అందులో ఆవిడ ప్రమేయం ఏముంది, ఆవిడ అనవసరంగా లాక్కొచ్చి గొడవ పెట్టారు తప్ప. అలాగే రామాయణం సీత వలన జరిగిన యుద్ధం అంటారు, అది సీత వలన కాదు. సీతకి ఆ యుద్ధానికి ఏ సంబంధం లేదు. రాముడు ఒక పర్పస్ కోసం అడవికి వచ్చాడు. ఆ పర్పస్లో భాగంగానే రావణాసురుడితో యుద్ధం చేశాడు. సీత అనేది జస్ట్ అక్కడ ఒక ఒక పరికరం మాత్రమే, అంతకు మించి ఆవిడికి ఆ యుద్ధానికి ఏ సంబంధం లేదు. కానీ వీళ్ళు సందర్భానుసారం ఏదో ఒక వంక వెతుక్కోవడం కోసం ఇది మాట్లాడతారు. రామాయణ మహాభారతాలే ఆడవాళ్ళ వల్ల జరిగినాయి అనేది పిచ్చి స్టేట్మెంట్. ఆ స్టేట్మెంటే వీరు ఇచ్చారు. కాబట్టి చాలా గందరగోళం ఉంది అతని మాటల్లో. అవి నమ్మి ముందుకెళ్తే గందరగోళం అవటం తప్ప ఏమీ ఉండదు. ముందు అతన్ని ఎక్కడున్నాడు అనేది ట్రేస్ చేయాల్సిన అవసరం ఉంది. ముందు అతన్ని పట్టుకొచ్చి ఒక మంచి సైకియాట్రిస్ట్ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి అతని గొడవ ఏంటో సెటిల్ చేయాలి ముందు. నిజంగానే అతని ప్రాబ్లంలో ఉండుంటాడు. ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ఇది చూసినటువంటి సమాజానికి ఉంది. అందుకని ముందు అతను ఎక్కడున్నాడు అనేది ట్రేస్ చేసి అతన్ని కూర్చోబెట్టాలి. రాజమౌళి గొడవ తర్వాత.
నిజమే, ఇప్పుడు ఆయన బతికున్నాడా లేడా అనేది కూడా కొంత డౌట్గానే ఉంది. ఆయనకి గనక ఏదైనా అయితే రాజమౌళి గారి పరిస్థితి ఏంటి?